తల్లికి వందనం కింద పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులేయాలని, అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తారు, విడో పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ maddimadugu MUNIRATHNAM. ఈరోజు మనం ఏనందు ఈరోజు తారీఖు ప్రకారం మే 14వ తేదీ. ఈ రోజు వరకు అప్డేట్లో భాగంగా చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యధికంగా ప్రాచుర్యం పొందిన పథకం ఏదైనా ఉందంటే తల్లికి వందనం. ఓకేనా? ఈ పథకానికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఓకే, దీనికి సంబంధించి అమౌంట్ ఎప్పుడు ఇవ్వబోతున్నాము అంటే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నామని అఫీషియల్గా కూడా రావడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఈ తేదీ నాడు మీకు కొత్త పెన్షన్ 1,00,000 పైన ఇవ్వనున్నారు. ఓకే, అన్ని విషయాలు ఈ వీడియోలో చాలా వివరంగా అయితే చెప్పుకుందాం. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలి, గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా కావాలనుకుంటే మన సంబంధం వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ప్రభుత్వ పథకాల వారిది, లేదా టెలిగ్రామ్ గ్రూప్ అయినా ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా అఫీషియల్గా దాంట్లో అనౌన్స్ చేస్తూ ఉంటాము. ఓకే, మీరు అందరూ లబ్ధి పొందొచ్చు. ఓకే, ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశం అయితే నిర్వహించుకునింది. ఓకే, అందులో సీనియర్ నాయకులందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. అందులో చాలా ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకొని దానికి తీర్మానం కూడా చేసుకున్నారు. ఓకే, అందులో భాగంగానే తల్లికి వందనం పథకం అనేది అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఇచ్చే డబ్బులు 15,000, అంటే ఒక విద్యార్థికి 15,000 చొప్పున ఎంతమంది విద్యార్థులు మీరు స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళకందరికీ 15,000 రూపాయలు చొప్పున ఇస్తామన్నారు కదా, దాన్నే తల్లికి వందనం పథకం అంటారు. ఆ తల్లికి వందనం పథకానికి సంబంధించి వాళ్ళు ఈరోజు తీసుకున్న తీర్మానం అఫీషియల్ డేట్ ఏంటంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 ఇవ్వాలని, దాన్ని జూన్ 12వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమం అయితే చేసుకున్నారు. ఓకేనా? కాబట్టి తల్లికి వందనం అనేది ప్రతి పిల్లాడికి ఇస్తానంటున్నారు. అది జూన్ 12వ తేదీ నుంచి మీ అకౌంట్లో వేయనున్నారని చెప్తున్నారు. నెక్స్ట్ అన్నదాత సుఖీభవ. ఓకేనా? రైతులకు ఇచ్చే పెట్టుబడి సాయం అన్నమాట. గతంలో రైతు భరోసానే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వాలు, ఇప్పుడు దాన్ని అన్నదాత సుఖీభవగా పేరు మార్చారు. అమౌంట్ సంవత్సరానికి 20,000 ఇస్తానన్నారు కదా, అది ఈ సంవత్సరం నుంచి అయితే ఇవ్వనున్నారంట. 3 విడతలుగా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే అనౌన్స్ చేసిందో, ఎప్పుడైతే ఇవ్వబోతుందో ఆ రోజే అదే వాటా కింద, ఓకేనా, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెల్లిస్తుంది. ఆ విధంగా 3 సార్లుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపిన 20,000 అమౌంట్ ఇది. ఓకే, దాన్ని 3 విడతలుగా ఇవ్వనున్నారు. దానికి కూడా తీర్మానం చేసుకున్నారు ఈరోజు. కాబట్టి మోస్ట్లీ ఈ మే నెలలోనో లేదంటే నెక్స్ట్ మంత్ జూన్లో అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ అనౌన్స్ చేస్తుందో ఈ విడత, సో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ కూడా దాంట్లో రాబోతుంది. ఓకే, నెక్స్ట్ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ చూసుకుందాం.
రాష్ట్రంలో 1 లక్ష పెన్షన్లు అంటే వితంతు పెన్షన్లు ఎవరైతే ఉన్నారో, భర్త చనిపోయిన వితంతు పెన్షన్లు వాళ్ళు 1 లక్ష పైన ఉన్నారైతే చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆ లక్ష పెన్షన్లు మాత్రం జూన్ 12వ తేదీన కొత్త పెన్షన్లకి మేము అవకాశం ఇవ్వనున్నాం, కొత్త పెన్షన్లకు ఇవ్వబోతున్నాం అని అయితే అంటున్నారు. ఓకేనా? కాబట్టి దానికి సంబంధించిన డెత్ సర్టిఫికెట్లు, హౌస్ మ్యాపింగ్లో సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ క్లియర్ చేసుకుని నీట్గా పెట్టుకోండి, క్యాష్ సర్టిఫికేట్ తెచ్చి పెట్టుకోండి. వీలైతే జూన్ 12 ఇవ్వబోతున్నామన్నారు కాబట్టి ముందస్తుగానే అప్లికేషన్ తీసుకోవచ్చు, లేదా జూన్ 12వ తేదీ నుంచి అయినా అప్లికేషన్ తీసుకుని ఆ తర్వాత శాంక్షన్ చేయొచ్చు. కాబట్టి ముందస్తుగానే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఓకే అండి, thank you. ఈ అప్డేట్ మీకు ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే ఇంతకుముందు చెప్తున్న విధంగా మన సంబంధించిన Watsapp Channel ఉంది, ప్రభుత్వ పథకాల వారిది. ఆ లింక్ వీడియో డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, ఫస్ట్ కామెంట్లోనే ఇస్తాను. ఓకే, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, thank you. Next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ maddimadugumunirathnam.
రేపు జూన్ 12 పాఠశాలలు తెరిసేలోగా తల్లికి వందనం కింద పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులేయాలని ఈరోజు పాలిట్ బ్యూరో నిర్ణయం చేశాం. కేంద్ర ప్రభుత్వం రేపెప్పుడు అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తారు, అదే రోజు మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ జోడించి రైతులకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. రేపు మళ్ళీ జూన్ 12వ తారీఖున గత ప్రభుత్వంలో ఎవరైతే భర్తలు చనిపోయి విడోస్గా ఉన్నటువంటి భార్యలకి పింఛన్లు ఇవ్వకుండా ఆఫ్ చేశారు, అవన్నీ 1 లక్ష చిల్లరున్నాయి. ఇవన్నీ రేపు పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో జూన్ 12వ తారీఖున కొత్తగా 1 లక్ష పైబడి విడో పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం.